అందరికీ నమస్కారం. అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం ఎస్జీఎఫ్ సెక్రటరీ పాంగి సూరిబాబు నేడు పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన ద్వారా ఆయన మాట్లాడుతూ, నేడు పాడేరు ప్రధాన కేంద్రంగా రాష్ట్ర విలువిద్యా పోటీలు నిర్వహిస్తున్నందుకు గాను నేడు రాబోయే దీపావళికి మన ఇంటర్ కాలేజ్ దగ్గర ఉన్న గ్రౌండ్లోని దీపావళి సామాన్లు స్టాల్స్ ఎవరు కూడా ఏర్పాటు చేయకూడదని చెప్పని ఆయన కోరారు. ఎందుకంటే ఈ క్రీడలు కూడా అక్కడే నిర్వహిస్తున్నాము. మీరు అక్కడ స్టాల్స్ పెట్టడం వల్ల, క్రయ విక్రయాలు చేయడం వలన, దీపావళి సామాన్లు క్రయ విక్రయాలు చేయడం వలన మొత్తం అంతా కూడా చెత్తా చెదారం పేరుకుపోయే అవకాశం ఎక్కువ ఉంది. అది మేము శుభ్రపరచుకునే సమయం కూడా మాకు లేదు కనుక దయచేసి వ్యాపారస్తులు దీన్ని ఆలోచించాలని చెప్పని ఆయన ఈ సందర్భంగా కోరారు. అలాగే సంబంధిత అధికార యంత్రాంగం కూడా దీనిపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి, పిల్లలు రాష్ట్ర క్రీడా స్థాయి పోటీలు జరుగుతున్నాయి కనుక తప్పనిసరిగా కూడా సంబంధిత అధికార యంత్రాంగం కూడా ఈ సమస్యపై దృష్టి సారించి రాబోయే రోజుల్లో దీపావళికి అక్కడ కాలేజీ మైదానం అక్కడ గ్రౌండ్లోని దీపావళి సామాన్లు స్టాల్స్ ఏర్పాటు చేయకుండా చూడాలని చెప్పని ఆయన ఈ సందర్భంగా కోరారు. ఏదేమైనప్పటికీ నేడు రాష్ట్ర స్థాయి విలువిద్య పోటీలు అంటే చాలా ముఖ్యమైనవి కనుక అధికార యంత్రాంగం కూడా దీనిపై దృష్టి సారించి తప్పనిసరిగా అక్కడ కాకుండా వేరే చోటికి, అంటే ఈ దీపావళి సామాన్లు వేరే చోటికి మార్చే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి కనుక మరి రాష్ట్ర రాష్ట్ర విలువిద్య క్రీడా పోటీలకు గుర్తించి మరి అక్కడ రాబోయే రోజుల్లో అక్కడ దీపావళి సామాన్లు పెట్టకుండా మరి సంబంధిత అధికారులు చర్యలు చేపడతారా లేదా అనేది నేడు ప్రశ్నార్థకంగా మారింది.